అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పల్నాడు జిల్లాలో C T G city of terrace gardens group సభ్యుల ఆత్మీయ కలయిక అండి. ఇక్కడ మనకి కాకతీయ నగర్ ఒకటో లైన్లో ఉన్నటువంటి మన మిద్దె తోట గ్రూప్ సభ్యులు శివరామకృష్ణ గారి ఇంటి వద్ద ఈరోజు మొక్కల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. దీనిలో ముఖ్యంగా మనకి గ్రూప్ సభ్యులందరూ కూడా రకరకాల వెరైటీస్ అడిగి ఉన్నారు. వారు అడిగిన మొక్కలన్నీ కూడా ఇక్కడ తెప్పించి పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో ఏమేమి మొక్కలు వచ్చినాయో ఒకసారి చూద్దాం రండి. ఇదిగోండి, ఇవి స్టార్ ఫ్రూట్ అండి. ఎంత బాగుంది చూడండి, చక్కగా పూత వచ్చింది. అంటే మనకి త్వరగా కాయలు వచ్చేస్తాయి అన్నమాట. ఇంట్లో పెట్టిన తర్వాత అతి త్వరలోనే కాయలు రావడానికి నర్సరీలోనే మనకి పూత మీద చక్కగా సప్లై చేయడం జరిగింది స్టార్ ఫ్రూట్. ఇదేంటంటే స్వీట్ అన్నమాట, మంచి sweet star fruit. Next kiwi kiwi plant అండి. ఇది కూడా మనకు అరుదుగా దొరుకుతుంది. ఈ మొక్కలు కూడా ఏంటంటే మనకి గ్రాఫ్టెడ్ ఇస్తారు. ఈ నర్సరీ నుంచి, కడియం నుంచి వచ్చినాయండి ఈ మొక్కలన్నీ కూడా. ఈ కివి ఏంటంటే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి. అన్ని పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి, వైటమిన్ సి ఉంటుంది. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా మంచిది. నెక్స్ట్ ఇది బడోలి నేరేడు అండి. నేరేడు లక్షణాలు మనందరికీ తెలుసు కదా. నేరేడు ఆరోగ్యానికి ఎంత మంచిదంటే, ఒకవేళ పొరపాటున మనం ఏదన్నా హెయిర్ లోపలికి వెళ్ళినా కానీ, అంటే జుట్టు, అది అసలు అరగదు పాపం, పేగులను కూడా కట్ చేస్తుంది చుట్టుకు చుట్టేసుకొని. అంత అలాంటి అలాంటి జుట్టును కూడా లోపల ఏదైనా మొక్కలు ఉన్నా కానీ కరిగించేస్తుంది అనమాట నేరేడు. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది కూడా చాలా మంచిది. ఇది దేశీ పనస అండి. చాలామంది హైబ్రిడ్స్ వద్దు, మాకు దేశీ వెరైటీలు కావాలని అడుగుతూ ఉంటారు కదా. దేశీలు కాకపోతే కొంచెం ఎక్కువ సంవత్సరాలకి కాపు వస్తుంది. అది దేశీ పనస. నెక్స్ట్ లక్ష్మణ ఫల్. మన అందరికీ తెలిసిన విషయమే, మనకి ఎక్కువగా సీతాఫలం ఒక్కటే తెలుసు. సీతాఫల్, రామాఫల్, లక్ష్మణ ఫల్, హనుమాఫల్ ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవి ఈ మధ్యలోనే ప్రాచుర్యంలోకి వస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా ఈ లక్ష్మణ ఫల్ తింటే మనకి క్యాన్సర్ని కలుగజేసేటటువంటి ఆ లోపల ఏవైతే ఆ జీవులు ఉంటాయో వాటి మీద దాడి చేయడానికి వీలైనటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ అన్నిటిని కూడా ప్రొడ్యూస్ చేస్తుంది లక్ష్మణ ఫల్. ఇది కూడా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఇది దీని టేస్ట్ అంతా కూడా సీతాఫల్లానే ఉంటుంది. మేము ఒకరింటికి వెళ్తే వాళ్ళు గెస్ట్గా వెళ్ళినప్పుడు చక్కగా మాకు లక్ష్మణ ఫల్ అది కట్ చేసి జ్యూస్ చేసి ఇచ్చారనమాట. సో లక్ష్మణ ఫల్ అండి ఇది. నెక్స్ట్ రామాఫల్, ఇది గ్రాఫ్టెడ్ అండి రామాఫల్. మరి సీతాఫల్, లక్ష్మణ ఫల్ ఇవన్నీ కూడా ఒకే జాతికి చెందినవి, ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా క్యాన్సర్ కారకాలు మన దరికి చేరకుండా చేస్తాయి అన్నమాట.
ఇది కూడా జాక్ ఫ్రూట్ అండి, పనస, గ్రాఫ్టెడ్ పనస. కొద్ది రోజుల్లోనే మనకి ఈ పనసకాయలు వచ్చేస్తాయి. కాకపోతే ఇవి అంటే పనస కాయ సైజు కొంచెం చిన్నదైనా కానీ చాలా స్వీట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది అనమాట పనస. నెక్స్ట్ ఇది స్వీట్ ఆరెంజ్. మరి నారింజ కాయ నిన్ను చూడగానే నా నోరు ఊరుచున్నది అంటాం కదా, అలా స్వీట్ ఆరెంజ్ అనమాట. పుల్లది కాకుండా ఇది స్వీట్గా ఉంటుంది ఆరెంజ్. ఇది కూడా మనకి పెంచి ఇచ్చారు నర్సరీలో. ఇది గజనిమ్మ, పెద్ద సైజు నిమ్మకాయలు వస్తాయి అన్నమాట గజనిమ్మ. ఇవి బాలానగర్ సీతాఫలం అండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. బాలానగర్ సీతాఫలం స్వీట్గా ఉంటుంది అనమాట. మనకి స్వీట్ తినాలి అంటే బాలానగర్ సీతాఫలే తినాలి. నెక్స్ట్ ఇది స్వీట్ నిమ్మ అండి. నిమ్మకాయలు పుల్లగా ఉంటాయి కదా, మనం తెప్పించే స్పెషల్ నిమ్మ స్వీట్ నిమ్మ. కూడా మిద్దె తోటలో కూడా మిద్దె తోట పైన చక్కగా ద్రాక్షలు పైనంతా కూడా పాకించేసేయచ్చు. ఇది చక్కెరకేళి అరటి. మనకి అరటి సాధారణంగా ఏంటంటే చాలా వరకు చక్కెరకేళీలు కొంచెం తక్కువగా ఉంటాయి. అందరి దగ్గర కూర అరటి, మామూలు అరటి అన్నీ ఉన్నాయి కదా, ఇవి చక్కెరకేళి అరటి అనమాట. బనానాలో రెడ్ బనానా అనమాట ఇది వెరైటీ. హనుమాఫల్ ఇంతకుముందు మనం చూసాం కదా, ఇవి పెద్ద ఆకులు ఉన్నాయి కదా, ఫ్రూట్ కూడా పెద్ద సైజులో వస్తుంది అనమాట హనుమాఫల్. ఇది కూడా మంచిది మెడిసినల్ వాల్యూకి. ఇది స్ట్రాబెర్రీ జామ్ అండి. ఇది కూడా మనకి కొత్త వెరైటీ అందరికి, అందువల్ల ఇది తెప్పించడం జరిగింది. Next red Kashmir apple berry. Apple బెర్రీలో red variety అనమాట ఇది. దానిమ్మ, ఇది ఇది కూడా దేశవాళీ దానిమ్మ రకం అండి. దీనిలో మనకి ఏంటంటే ఇప్పుడు అసలు గింజలు లేకుండా వస్తున్నాయి కదా, ఇది గింజలతో ఉంటుంది, కానీ భలే రెడ్గా ఉంటుంది అనమాట. లోపల ఆ దానిమ్మ విత్తనాలు మాత్రం చాలా రెడ్డిష్గా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి, గింజలతో ఉంటాయి. అభిము, ఈ అభిము ఫ్రూట్ కూడా చూసారా, మా గ్రూప్ సభ్యులు ఇండియా నుంచి వారు అభిము స్పెషల్గా కావాలని తెప్పించారు. ఇది ఎందుకంటే ఇది చక్కగా అసలు లేత కొబ్బరికాయ ఉంటుంది, అలా ఉంటుంది అనమాట ఈ ఫ్రూట్, అభిము ఫ్రూట్ చాలా. ఇది Vietnam super early jackfruit అండి. ఇది కూడా జాక్ ఫ్రూట్ అంటే మనకి పనస, పనసలో ఇది ఒక రకము. ఇది నిరంతరం కాయలు కాస్తూ ఉంటుంది, ఎర్లీగా కాస్తుంది. ఇది సఫేదా జామ అండి. జామ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఒక వెరైటీ సఫేదా జామ. ఇది తైవాన్ పింక్ జామ.
ఇదేంటంటే మనకి చాలా డ్వార్ఫ్ వెరైటీ అన్నమాట. చాలా పొట్టి రకాలే కాయలు వచ్చేస్తాయి. చాలా తక్కువ హైట్లో, మ్యాక్సిమం మనకి ఐదు అడుగుల హైట్ పెరుగుతుంది ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ. దీనిలో ఈ కాయ వచ్చిన తర్వాత పుల్లగా ఉంటుంది, కానీ చెట్టుకే పండిన తర్వాత దాని స్వీట్ ఇంకా ఒక్కసారి తింటే వదిలిపెట్టమండి, అంత స్వీట్గా ఉంటుంది ఈ థాయిలాండ్ మ్యాంగో. దీనిలో కూడా రెడ్ మల్బరీ అండి ఇది. ఇది అంజూరా. అంజీరా ఫ్రూట్స్ చాలా మంచిదండి మనకేంటంటే ఇది ఎక్కువగా ఎడారి ప్రాంతాల్లో అంజూరా ఫ్రూట్స్ దొరుకుతూ ఉంటాయి. అలాంటిది మనం మిద్దె తోట గ్రూప్ సభ్యులకు పెరటి తోటలో కానీ మిద్దె తోటలో కానీ పెట్టుకోవడం కోసం అంజీరా ప్లాంట్స్ కూడా తెప్పించడం జరిగింది. ఉత్పత్తులండి అంటే ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించినటువంటి పంటల, రైతులు పండించినటువంటి పంటల దిగుబడులు కూడా ఇక్కడికి తేవడం జరిగింది. సొరకాయలు, దొండకాయలు, వంకాయలు, దోసకాయలు ఇట్లా మా మిద్దె తోట గ్రూప్ సభ్యులందరికీ కూడా ఈరోజు మీట్కి వచ్చిన వారికి సాయంత్రానికి సరిపడా కూరగాయలు తీసుకెళ్ళటానికి ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించిన కూరగాయలన్నీ వీళ్ళకి తెచ్చాము. వీటన్నిటితో పాటు విత్తనాలు కూడా.
ఆ, నమస్తే అండి.
నమస్కారం అండి కన్నయ్య గారు, చాలా సంతోషం.
ఆ, నమ నమస్తే మేడం గారు. ఆ,
సిటీజీ పల్నాడు గ్రూప్కి స్వాగతం.
ఆ,
ముఖ్యంగా ఏంటంటే కన్నయ్య గారు ఎక్కడ స్టాల్స్ పెట్టినా, అది వైజాగ్ కానీ, బెంగళూరు కానీ, ఇంకే విజయవాడ కానీ, గుంటూరు ఎక్కడైనా సరే ప్రకృతి వ్యవసాయ విధానానికి లేదా రైతు సాధికార సంస్థ తరపున, Andhra Pradesh community manage natural farming A P C N F తరపున మమ్మల్ని ఎప్పుడు కాంటాక్ట్స్లో ఉంటారండి. వారు ఎక్కడ స్టాల్స్ పెట్టినా అక్కడికి వెళ్ళి కొత్త వెరైటీస్ విత్తనాలు ఏమున్నాయా అనేది సేకరించి వాటిని పెంచి, మరీ ముఖ్యంగా దేశవాళీ విత్తనాలని వారు పెంచి వాటి నుంచి విత్తనాలు తీసి ఇలా మిద్దె తోట గ్రూప్ సభ్యులకు సప్లై చేస్తూ ఉంటారు. మరి వారి మాటలో విందాము. మీరు ఏమేమి తెచ్చారు ఒకసారి చెప్పండి, ఏమేమి విత్తనాలు తెచ్చారు?
మేడం గారు, నేను ఊ, గత పది సంవత్సరాల నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాను. యాభై రకాల విత్తనాలు ఉన్నాయండి, దేశీ విత్తనాలు. వీటిల్లో కొత్తిమీర అండి. కొత్తిమీర కొత్తిమీర వచ్చేతలకి ఇది నాటు విత్- నాటు వెరైటీ, రైతులు వేసేదండి. ఇది వేసుకునేటప్పుడు ఒక రెండు మూడు గంటలు నానబెట్టేసుకుంటే వస్తుందండి మొలక, పది రోజులకు వస్తుంది. ఇట్లాగా పది రకాలు. ఇది నాటు బెండ అండి. ఇది క్రాపు అంటే హైబ్రిడ్ బెండ అంత కాపు రాదు, కాకపోతే కాయ టేస్ట్కి బాగుంటుంది. ఆ, మ- మళ్ళీ ఈ విత్తనాన్ని మనం వేసుకోవచ్చు. అదే హైబ్రిడ్ అంటే రెండోసారి వేసుకోవడానికి అవకాశం లేదు. ఇది చెట్టు కూడా పా దాదాపు ఆ ఐదు అడుగులు ఆరు అడుగుల వరకు పెరుగుతుంది. దీని మీద తీగజాతి విత్తన తీగజాతి మొక్కలు బే మన కాకర కానీ బీర కానీ అట్లాంటివి కూడా రైతులు కూడా వాటి మీద పాకించుకోవచ్చు. ఇట్లా ఇది పా ఇది పాలకూర అండి. ఇది చుక్కకూర. చుక్కకూర కూడా ఇది నానబెట్టేసుకోవాలండి. ఇది ఐదు ఆరు గంటలు నానబెట్టేసుకుంటే బాగా మొలుస్తుంది.
మేడం దగ్గర.
ఇది మన కనకాంబరం అండి, నాటు కనకాంబరం. మామూలుగా రైతులు వేస్తారు, ఇది బయట ఎక్కడ దొరకదు.
మళ్ళీ
ఆ, ఈ విత్తనాలు వస్తాయండి. ఇది దాదాపు ఒక నాలుగైదు అడుగులు చెట్టు అడుగులు చెట్టు ఎత్తు పె- పెరుగుతుంది. ఆ, ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉంటుందండి. ఇది ఇంట్లోనే పెరటి తోటలో వేసుకోవచ్చు, రైతులుగా పండించుకోవచ్చు. ఇది నాటు టమాటా అండి. ఇది నాటు టమాటా నేను మదనపల్లి నుంచి తెప్పించుకుంటాను ఎప్పుడు. ఆ, ఒక పోయిన సంవత్సరం కొన్ని కొంత పంట న- నష్టపోయాను. కాకపోతే కొన్ని విత్తనాలు నాటు టమాటా. దీనిలో కూడా చెర్రీ టమాటా కూడా ఉందండి, చిన్న విత్తనం. ఇది దోసకాయ అండి. ఇది ఇది బీన్స్ అండి, నాటు బీన్స్. నాటు బీన్స్ అంటే మన చలికాలంలో పండుతుందండి, ఇతర మామూలుగా ఇతర కాలాల్లో పండదు. ఇది నాటు బీన్స్ అండి. మామూలుగా ఇది ఇప్పుడు ఇప్పుడు వేసుకుంటే కరెక్ట్ మేడం, ఇప్పుడు వేసుకోవడమే కరెక్ట్. చలికాలానికి పంట వస్తుంది. దీనిలో దోస అండి. దోసల్లో దాదాపు నాలుగు రకాలు నా దగ్గర ఉన్నాయండి. ఇది వచ్చి తెలుగు బుడంబ దోస అండి. చిన్న కాయ వస్తుంది, మన దొండకాయ కంటే కొంచెం సైజు పెచ్చు ఉంటుంది, మంచి పులుపు ఉంటుంది మేడం. ఇది పచ్చడికి బాగుంటుంది మేడం, పచ్చడి ముక్కలకి బాగుంటుంది. ఇది వచ్చే తల్లికి పప్పు దోశ మన గుంటూరు సైడు బాగా బాగా తింటారు. బాగా కాయ మంచి కలర్ ఉంటుంది, రైతులు వాడుకోవడానికి ఇది బాగుంటుంది. విత్తనం తయారు చేసుకోవచ్చు రైతు బయట కొనకుండా. ఇదేమో కీరదోస మేడం, నాటుది. ఇది నాటు కీరదోస మనం మామూలుగా సలాడ్స్లో వాడుకుంటారు, ముక్కలు చేసుకొని తినొచ్చు. దీనిలో కూడా మళ్ళీ సారదోస ఉంది మేడం. ఇది సారదోస. ఇది కాయ మన బారుగా ఉంటుంది, మన బొప్పాయి కాయలాగా బారుగా ఉంటుంది. ఇది పులుపు ఎక్కువ ఉంటుంది, దీని నిల్వ శాతం ఉంటుంది, మామూలుగా కండ బాగా ఎక్కువ ఉంటుంది అన్నమాట.
ఓ, దోశలోనే ఐదు రకాల దోశ గింజలు తెచ్చారుగా, వెరీ గుడ్.
అవును మేడం.
కలెక్షన్ బాగుందండి, బాగా సేకరించారు.
ఉమ్. ఇది వంగలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇది గుత్తి వంగ బ్లాక్ అండి. గుత్తి వంగలో బ్లాక్ అంటే ఆ, నలుపు గుత్తి వంగ బ్లాక్ వంగలో. ఇదేమో మామూలుగా మన సైడు పొడుగు పొడుగు వంగ.
మొలకలూరు వంకాయ.
ఆ, ఇది గ్రీన్ వంగ బిగ్ అండి. గ్రీన్ వంగ బిగ్ అంటే ఈ సైజు వస్తుంది కాయ. ఉమ్. ఇదేమో గుత్తి వంగ అండి, మామూలు గుత్తి వంగ.
తెలుపు ఉన్నాయండి.
ఆ, గుత్తి వంగ తెలుపు కూడా ఉన్నాయి మేడం.
ఐదు రకాలు ఉన్నాయా వంగలో కూడా?
ఆ, మేడం ఇది ఇది బాగా కాయ మంచి లావు ఉంటుంది, పొడుగు ఉంటుంది, మంచి గుజ్జు ఉంటుంది మేడం. ఉమ్,
మీ దగ్గర రెడ్ మునగ కూడా ఉండాలిగా, తేలేదా?
ఆ, రెడ్ మునగ లేదు మేడం.
ఓకే ఓకే, ప్రస్తుతం తేలేదు.
ఇది వచ్చి తలకి మన ఇప్పుడు బూడిద గుమ్మడికాయ పొద్దున్నే మన స్టేడియాల దగ్గర జ్యూస్ తాగుతున్నారు. ఇప్పుడు మన చిన్న ఒక విత్తనం మొలిస్తే చాలు మేడం, బోల్డ్ అని కాయలు కాస్తుంది. బూడిద గుమ్మడికాయ ఆరోగ్యానికి మంచిదని ఉదయం జ్యూస్ తాగుతున్నారు. ఇది బూడిద గుమ్మడికాయ విత్తనం. ఇదేమో మంచి గుమ్మడి. ఈ మంచి గుమ్మడిలో కూడా చిన్న సైజు చి- చిన్న సూర్య గుమ్మడికాయ చిన్న సైజు విత్తనాలు కూడా నా దగ్గర ఉన్నాయండి. ఇది ఇదిగోండి చిన్న గుమ్మడి, ఇది చిన్న గుమ్మడి. ఈ గుమ్మడిలో మూడు రకాలు ఉన్నాయి అన్నమాట. ఇది ఇది మన పెరుగు తోటకూర.
ఇవి ఇవి కూడా పెట్టారు జిల్ల ఇక్కడ ఏంటి?
సోంపు అంటాము మన మౌత్ ఫ్రెషనర్కి
అదే సోంపు, సోపు, సోంపు, సోంపేనా?
సోంపు. ఇది మన ఆకు కూరలు కూరలు వండేటప్పుడు స్మెల్ కోసం వేసుకుంటారు మేడం ఆకు.
సోపేనా? సోపేనా? సోప్ చెట్టే.
ఇంకోటి ఏంటంటే ఇది ప్రకృతి వ్యవసాయ రైతులు మామూలుగా పొలాల్లో వేసుకుంటే ఉన్నాయండి. ఇది బేబీ గోరు చిక్కుడు. ఇది చాలా ఇప్పుడు బేబీ గోరు చిక్కుడు ఇది చాలా చిన్న కాయ అండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది నాటు విత్తనం. ఇది నా గోరు చిక్కుడులో కొంచెం పెద్ద సైజు ఇది. ఇది నాటు విత్తనం. ఇది పొట్లకాయ. పొట్లకాయ విత్తనాలు ఇప్పుడు అంతరించిపోతున్నాయండి. మన పోయినసారి పోయిన సంవత్సరం తెగుళ్ళకి ఎక్కడా విత్తనం దొరకలేదు. నా నా దగ్గర మాత్రమే ఉందండి లాంగ్ పొట్ల. ఇది దాదాపు ఆరు అడుగులు పెరుగుతుందండి. విత్తనం కూడా ఫ్రెష్గా బాగుంది. ఎవరన్నా ఇది చెట్టు తమ్మ తమ్మకాయ పూర్వకాలంలో తమ్మకాయలు తిని తమ్మకాయలతో కూరలు తిని మన పూర్వీకులు చాలా బలంగా ఉన్నారు. ఇప్పుడు కొంతమందికి తమ్మకాయ అంటే కూడా ఏం తెలియదండి. తమ్మకాయ పెద్ద విత్తనం నాకు దొరకలేదు. ఇదేమో చెట్టు తమ్మ. ఇది కూడా మంచి, ఇది మన వంకాయ చెట్టులాగా కిందకి కాస్తుంది. ఇది మంచి మంచి ఆరోగ్యమైన, ఇది మన దీనిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ మన గోరుచిక్కుడు లాంటిది. ఓన్లీ తోలు మందంగా ఉంటుంది. విత్తనాలు ఉడకబెట్టుకొని పిల్లలకు పెట్టుకుంటే మంచి ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. ఇది వచ్చేతలకి లాంగ్ బీన్స్. దీన్ని కొన్ని ఏరియాల్లో బార్బాటి అంటారు. ఇది లాంగ్ బీన్స్ దాదాపు మూడు మూడు అడుగులు ఉంటుందండి. ఇది మన తీగ బారుకుతు తీగ బాగు తీగ బాగుతుంది. ఇది మన ఇది నా దగ్గర ఒక గ్రీనే ఉందండి, రెడ్ లేదు. ఉన్నాయి. నేను మిగతా మామూలుగా గ్రీన్ కాకర రెండు రకాలు ఉన్నాయండి. కాకరలో రకాలు ఇవి. ఎర్ర తోటకూర, మీడియం మిరప, మన గుంటూరుకి ఫేమస్ మిరప. ఇవి గుంటూరు మామూలుగా మామూలు నాటు విత్తనాలండి. ఇదేమో తేజ రకం ఉంది, మంట తక్కువ కూడా ఉన్నాయి అండి. ఇవి నాటు విత్తనాలు. మామూలుగా గుత్తి బీర, గుత్తి బీర అంటే మన చిన్న కాయ వస్తుంది, గుత్తులు గుత్తులు కాస్తుంది. ఇది మామూలుగా పచ్చడికి బాగుంటుందండి. ఇది మామూలు లాంగ్ బీర. ఇది నాటు నాటుది. ఇది కూర చాలా టేస్ట్ ఉంటుంది. బయట హైబ్రిడ్ కాయలు రుచి ఉండవండి. ఇది తింటే మనకు పోషకాలు బాగా పూర్తిగా అందుతాయి. ఉన్నాయండి. గనుపు చిక్కుడు అంటారు. మంచి టేస్ట్గా ఉంటుంది, తోలు పలచనగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. కూర టమాటాలు చేసుకొని వండుకుంటే చాలా బాగుంటుందండి. సన్ఫ్లవర్ మామూలుగా మిద్దె తోటలో వేసుకోవచ్చు, రైతులు కూడా పండించుకోవచ్చు, అక్కడక్కడ మొక్కలు వేసుకోవచ్చు. ఇది లాంగ్ మామూలు సొరలో ఇది లాంగ్ లాంగ్ గ్రీన్ అండి, డార్క్ గ్రీను రౌండ్. ఇది చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది రౌండ్ చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది బ్లాక్ కలర్ వస్తుంది, light light green dark green వస్తుంది.
ఆరోగ్యవంతమైన పండ్లను మేము పండించి పండ్లతో పాటు ఆరోగ్యాన్ని అందరికీ అందిస్తాం. జై నేల తల్లి, జై జై నేల తల్లి. Okay, right.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పల్నాడు జిల్లా మిద్దె తోటల గ్రూప్లో C T G city of terrace gardens Palnadu group సభ్యులకు మంచి మంచి మొక్కలు పంపిణీ చేశాము. చాలా విలువైనవి. అలాగే ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ పెట్టారు. ఉచితంగా ఇద్దరు ముగ్గురైతే వారి మొక్కలు పంపిణీ చేశారు, విత్తనాలు పంపిణీ చేశారు కన్నయ్య గారు. అలాగే గ్రూప్ సభ్యులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. మొక్కల పంపిణీ కార్యక్రమం ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా సాగింది. మురళీకృష్ణ గారి వారి ఇంటి వద్ద గ్యాలరీ సెల్లార్లో ఈ కార్యక్రమం నిర్వహించుకోవటం జరిగింది. దూరం నుంచి సునీత గారు చాలా ఇంట్రెస్ట్గా వచ్చి మొక్కలు తీసుకుని వెళ్ళటం జరిగింది. అలాగే ఇక్కడే ఉన్న లక్ష్మణ్ గారు వారికి ఈరోజు సెలవు కావటంతో సంతోషంగా వచ్చి మొక్కలు తీసుకున్నారు. శ్రీనివాస్ గారు వారి సకుటుంబ సమేతంగా వచ్చి మంచిగా హ్యాపీగా మొక్కలు తీసుకుని వెళ్ళడం జరిగింది. అలాగే ప్రకృతి వ్యవసాయ సిబ్బంది కూడా మొక్కలు తీసుకొని వారి పొలాల్లో పెట్టుకుంటున్నారు. మురళీకృష్ణ గారు ఇద్దరు పిల్లలు చాలా చక్కగా పా మొక్కలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఝాన్సీ గారు అందరికీ నోనీ ఫ్రూట్స్ పంపిణీ చేశారు, వారికి ధన్యవాదాలు. మురళీకృష్ణ గారు వారి ఇంట్లో ఉన్నటువంటి ఇండోర్ ప్లాంట్స్ మొక్కలు పంపిణీ చేయడం జరిగింది, వారికి స్పెషల్ thanks. మరి ఈ కార్యక్రమం అంతా ఈరోజు సక్సెస్ఫుల్గా నిర్వహించుకోవటానికి సహకరించిన సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మల్లికా గారు వారి హస్బెండ్.